నీ బాధ ఏంది చెప్పు, నీ బాధ ఏంది చెప్పు.
రెండు లక్షలు అయిందన్న బాకీ, రెండు లక్షలు బాకీ అయింది. దీనికి లక్ష కూడా రావన్న. రెండు లక్షలు బాకీ అయిందన్న. మూడేళ్ళు కడుతున్నారన్న.
గవర్నమెంట్ ఏం చేయాలి?
నాకు మద్దతు ధర ప్రకటించాలా దాన్ని. అసలు నాకు కాయ దింత కూడా ఎంత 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 కష్టపడ్డా నేను రైతు అన్న. చూడు, నాకు కాయనంత ఆరుదాలం పండించుకొని నేను చేసిన పంట ఇంత దారుణం అయితే నేనేం కావాలన్న? అసలు మందు తాగాల ఏంది చెప్పండి. నేను మందు తాగుంటే తాగుతా. నాకు ఇద్దరు ఆడపిల్లగాళ్ళు. అసలు కూలోళ్ళ కూడా నేను కూలోళ్ళ మంది అన్న రావట్లేదన్న.
ఏ ఊరేమిది?
నావారం చింతకాని మండలం, ఖమ్మం జిల్లా.
ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను రెండు ఎకరాలు వేసినా.
ఎంత పండించినావు?